గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్య కోచింగ్ సెంటర్లకు కాసుల పంట పండిస్తోంది. కానీ ఎన్ని కోచింగ్ సెంటర్లు భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నాయి? వీటిపైన ప్రభుత్వ పర్యవేక్షణ, నియంత్రణ లేదు. స్కూళ్ళు, కాలేజీలు స్టార్ట్ చేయాలి అంటే ప్రభుత్వ పరంగా అనుమతులు కావాలి, ప్రభుత్వ నిబంధనలు పాటించాలి. కానీ కోచింగ్ సెంటర్లు ప్రారంభించాలంటే అలాంటి అనుమతులు అవసరం లేదు. వీటిపైన ప్రభుత్వ నియంత్రణ లేదు, ప్రభుత్వ పర్యవేక్షణ లేదు. ఎప్పుడైనా ఒక దారుణ సంఘటన జరిగినప్పుడు మొత్తం వ్యవస్థ అంతా కూడా కదిలి వస్తుంది, హడావిడి చేస్తుంది, తూతూ మంత్రంగా కొన్ని చర్యలు చేపడుతుంది. ప్రభుత్వం కూడా వీరికి నష్టపరిహారం చెల్లిస్తుంది. అంతే, ఆ తర్వాత అందరూ ఆ విషయము మర్చిపోతారు. ఇప్పుడు ఢిల్లీలో జరిగిన సంఘటన కూడా అలాంటిదే. కాబోయే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఢిల్లీలో జరిగిన వరద నీటిలో చిక్కుకొని ముగ్గురు మరణించారు. షరా మామూలే, వ్యవస్థలన్నీ హడావిడి చేశాయి. పత్రికల్లో పతాక శీర్షికల్లో ఈ వార్తలు వచ్చాయి. ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుంది, మామూలే. ఇలాంటి విషయాలు మనకేమీ కొత్త కాదు. చాలా కోచింగ్ సెంటర్లు సెల్లార్లలోనూ అపార్ట్మెంట్లలోనూ నిర్వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గుజరాత్లోని సూరత్లో ఒక కోచింగ్ సెంటర్లో ఇలాంటి దారుణము జరిగింది. నాలుగో ఫుల్ ఫ్లోర్లో నిర్వహిస్తున్న ఒక కోచింగ్ సెంటర్లో అగ్ని ప్రమాదము జరిగి దాదాపు ఇరవై రెండు మంది విద్యార్థులు మరణించారు. ఫస్ట్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదము జరిగి ఆ మంటలు ఫోర్త్ ఫ్లోర్ వరకు కూడా వ్యాపించాయి. దారుణమైన విషయం ఏమిటి అంటే, తమ ప్రాణాలను కాపాడుకోవడానికి నాలుగో అంతస్తు నుంచి దూకి చనిపోయిన విద్యార్థులు కూడా ఇందులో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో కూడా ఢిల్లీలోని ఒక కోచింగ్ సెంటర్లో ఇలాంటి సంఘటనే జరిగింది. ఆ కోచింగ్ సెంటర్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అదృష్టవశాత్తు ఇందులో మరణాలేమీ సంభవించలేదు. కిటికీలోంచి దూకి విద్యార్థులు తమ ప్రాణాలను కాపాడుకున్నారు. వెలుగులోకి రాని ఇలాంటి విషయాలు దేశవ్యాప్తంగా కోల్ కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఇకనైనా ప్రభుత్వాలు దుర్ఘటనలు జరిగిన తరువాత మేల్కొని హడావిడి చేయకుండా దుర్ఘటనలు జరగక ముందే ఇలాంటి కోచింగ్ సెంటర్ల పైన కొంత నిఘా వేస్తే మంచిది. కోచింగ్ సెంటర్లు కూడా ప్రారంభించాలంటే అనుమతులు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వ పర్యవేక్షణ, ప్రభుత్వ నియంత్రణ కూడా వీటి మీద ఉండాలని, చట్టాలలో మార్పులు చేయమని నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. Thank you friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.